Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఇది నేను ఉండే ఫ్లోర్లోనండి బ్రహ్మకమలాలు. ఇదిగో ఈరోజు ఫ్లవర్ వచ్చిందండి. బ్రహ్మకమలం ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇది సింహద్వారానికి ఎదురుగా పెట్టిన మొక్కలండి ఇవన్నీ బ్రహ్మకమలాలు. ఇది ఎంత బాగుంది చూడండి. ఇదిగో చూడండి, ఇలా పాట్స్లో అన్నిటినీ పెట్టానండి, ఇలా సెట్ చేశాను. అన్నీ ఈ విధంగా పెట్టానండి. ఇదిగో అన్నీ హ్యాంగింగ్ పాట్స్ అండి. ఇక్కడ లాస్ట్ వరకు పెట్టానండి. ఇవన్నీ హ్యాంగింగ్ పాట్స్లో పెట్టాను ఫ్లవర్స్ మొక్కలన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.